తెలంగాణ అంటేనే బోనాలు, బోనాలు అంటే తెలంగాణ. ఆ అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ అందరికి ఉండాలని చెప్పేసి కోరుకొని జరిపే ఆ అమ్మవారి ఆషాఢ మాసంలో మొదలయ్యే బోనాలు గోల్కొండలో మొదలై హైదరాబాద్తో పాటు గ్రామ గ్రామాన తెలంగాణలో ముత్యాలమ్మ పేరు మీద ఎక్కడికక్కడ ప్రాంతాల వారీగా ఆ అమ్మవారి ప్రతిరూపాలు వివిధ పేర్లలో పిలుచుకునే ఆ అమ్మవారి అనుగ్రహం కోసం పొలాలలో కానీ, ఇళ్లల్లో కానీ, వీధులలో కానీ, బొడ్రాయిల పేరు మీద కానీ ఆ అమ్మవారి ఉత్సవాలు జరుపుకోవటం అనేది ఆనవాయితీగా సాంప్రదాయ ప్రకారం మన తెలంగాణ సంస్కృతి. ఆ క్రమంలోనే తోబుట్టు లాంటి ఆడపడుచులకు అందరూ కూడా మేలు కావాలని బోనాలు చెల్లించటం, పాడి పంటలతోని ఆయుర్వేదాలతోని అష్టైశ్వర్యాలతోని తులతూగే విధంగా ఈ రాష్ట్రం ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఆడపడుచులు కోరుకోవడంతో పాటు రైతాంగం కూడా బాగుండాలని, చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు మేలు జరగాలని ఆ అమ్మవారి చల్లని చూపు అనుగ్రహం.